సిరోసిస్ ఆఫ్ లివర్ అనగానే లివరు నార్మల్గా దూది పింజంలాగా సాఫ్ట్గా ఉండి ఒక ఆరు వందలు ఫంక్షన్ చేసే లివరు నెమ్మది నెమ్మదిగా over a period of time గట్టిగా రాయిలాగా అయిపోవటం, ఈ ఆరు వందల ఫంక్షన్స్ నెమ్మది నెమ్మదిగా తగ్గిపోవటం, దీన్ని end stage of liver disease or cirrhosis of liver అంటం జరుగుతుంది. లివర్ కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయినప్పుడు ఆ స్టేజ్నే మనం సిరోసిస్ ఆఫ్ లివర్ అని చెప్పుకుంటాం జరుగుతుంది. సిరోసిస్ ఆఫ్ లివర్ వచ్చిన ఇనీషియల్ స్టేజెస్లో జనరల్గా జనరలైజ్డ్ వీక్నెస్, టైర్డ్నెస్, ఆకలి తగ్గిపోవటం, కొంతమందికి ఇండైజెషన్, లూజ్ మోషన్స్ అవ్వటం, ఇలాంటి సిమ్టమ్స్ మాత్రమే ఎక్కువ శాతంలో మనం చూస్తాం జరుగుతుంది. కంప్లీట్ లివర్ డ్యామేజ్ అయిపోయి డీకంపెన్సేటెడ్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే సిమ్టమ్స్ అనేవి చాలా ఎక్కువగా కనపడతాయి. అప్పుడు మనకి కళ్ళు పచ్చగా అవటం, జాండీస్ కానీ, కడుపు ఉబ్బరంగా ఉండటం, పొట్టలోపల నీరు చేరుకుంటాం, కాళ్ళల్లో వాపు రావటం, ఇలాంటి సిమ్టమ్స్ బాగా డిలేడ్ స్టేజ్లో మనం చూస్తాం జరుగుతుంది. ఇవి మాత్రమే కాకుండా రక్తవాంతులు, మోషన్ నల్లగా అవటం, కొంచెం మత్తుగా అయిపోయి కొన్ని కొన్నిసార్లు కోమాలో ప్రజెంట్ అవుతారు లివర్ సిరోసిస్ ఉన్న పేషెంట్స్. ఇవన్నీ లాస్ట్ స్టేజ్ ఆఫ్ లివర్ డిసీజ్లో మాత్రం మనం చూస్తాం జరుగుతుంది. ఈ లివర్ సిరోసిస్ అనేది ఇమీడియట్గా ఎవరికి సడన్గా అవ్వే అవకాశం ఉండదు. నెమ్మది నెమ్మదిగా కనీసం పది నుంచి పదిహేను సంవత్సరాలు లివర్ మనకి తెలియకుండా లోపల డ్యామేజ్ జరుగుతుంటేనే జరుగుతుంది. సో ఇనీషియల్ స్టేజెస్లో కనుక మనం కనిపెట్టగలిగితే ఫైబ్రోసిస్ స్టేజ్ అంటారు, సిరోసిస్ వెళ్ళకముందు లివర్ డ్యామేజ్ స్టేజ్ని, ఆ స్టేజ్లో కనుక్కున్న, అర్లీ స్టేజ్ ఆఫ్ సిరోసిస్లో మనం కనుక్కున్న ఈ సిరోసిస్ ఆఫ్ లివర్ రాకుండా నివారించుకునే అవకాశము, లివర్ని మళ్ళీ నార్మల్ యథాస్థితికి తీసుకొచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో రెగ్యులర్గా liver function test, ultrasound scan and fibro scan చేసుకుంటే మీ లివర్ని కాపాడుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు ఈ విషయం తెలుసుకుని లివర్ని జాగ్రత్తగా కాపాడుకోవటానికి రెగ్యులర్గా కనీసం సంవత్సరంలో ఒక్కసారైనా సరే లివర్కి సంబంధించిన పరీక్షలు చేయించుకుంటే ఈ లివర్ డిసీజ్, లివర్ సిరోసిస్ నుంచి మనం కాపాడుకునే అవకాశం ఉంటుంది. Alcohol, non alcoholic fatty liver disease, hepatitis B, hepatitis C, auto immune liver diseases, ఇలా రకరకాల కారణాల వల్ల లివర్కి సిరోసిస్ వచ్చే అవకాశం ఉంటుంది. Thank you.
Like, comment, and subscribe for more health updates.